నేను పుట్టి పెరిగినటువంటి నా భారతీయ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. భారతదేశానికి స్వతంత్రం వచ్చి నేటికి సుమారుగా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అయి ఎనభైవ సంవత్సరములో వచ్చిన సందర్భమున మీ అందరికీ నిజ స్వతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఒక క్రైస్తవుడుగా ఆగస్టు పదిహేను రోజున మనము జెండాకి వందనం చేయవచ్చునా? వందే మాతరం గీతం పాడవచ్చునా? జనగణమన పాడవచ్చునా అని కొద్దిమంది సహోదరులు నాకు ప్రశ్నిస్తూనే ఉన్నారు. అయితే ప్రేమన వారలారా, ఒక భారతీయుడిగా భారతదేశాన్ని గౌరవించటంలో తప్పు అయితే ఏమి లేదు. భారతీయ జాతి మనమందరం కాబట్టి భారతదేశంలో పుట్టి పెరిగి ఉన్నందువల్ల మనం ఖచ్చితంగా భారతదేశానికి రుణపడి ఉన్నాం. ఎందుకనగా మనం పుట్టినటువంటి గడ్డ ఇది, మనం పుట్టి పెరిగి ఉన్నాం. అలాగే ఈ యొక్క భూభాగంలో ఉన్న గాలిని పీల్చుకుంటూ ఉన్నాం, నీటిని తాగుతూ ఉన్నాం, వాతావరణాన్ని అనుభవిస్తూ ఉన్నాం, ఈ భూభాగంలో పెరుగుతూ ఉన్నాం. భారతదేశాన్ని మనం ప్రేమించబద్ధులమై ఉన్నాం. ఎందుకనగా దేశాన్ని ప్రేమించాలి, దేశం అంటే మట్టి కాదో, దేశం అంటే మనుషులై అని మహాకవి గురజాడ గారు చెప్పినట్టుగా దేశాన్ని ప్రేమించాలి అంటే దాని అర్థము మనుషులనే ప్రేమించాలి. ఇదే మాట దేవుని వాక్యములో కూడా ఉంది. అయితే ప్రేమన వారలారా, ప్రశ్నకు జవాబుగా మనం చూసుకుందాం ఏమిటంటే, ఒక వ్యక్తి జెండకు సెల్యూట్ చేయవచ్చునా అంటే భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఎట్లయితే మనం ఆరాధించగలుగుతామో, దేశాన్ని ప్రేమించిన ప్రతి వ్యక్తి జెండను చూసి వందనం చేసినంత మాత్రాన మనము తగ్గిపోము, లేక చులకన చేయబడం, లేక మన క్రైస్తవ జీవితానికి ఎటువంటి మచ్చ కానీ మడత కానీ పడే అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా మన జెండా వందనం చేయవలసినటువంటి పని ఉంది. ప్రతి గుడిలోనూ ప్రతి బడిలోనూ జెండా ఎగరగొట్టాలి. ఆ జెండాను చూసినప్పుడల్లా మేము ఈ భారతదేశానికి స్వతంత్రాన్ని పొంది ఇప్పటికీ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అయి ఎనభైవ సంవత్సరానికి అడుగుపెట్టినాం. ఒకప్పుడు సుమారుగా రెండు వందల సంవత్సరాల కాలం బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వలస వచ్చి వ్యాపార రీత్యా వచ్చి వారు మన దేశాన్ని నిరంకుశంగా పరిపాలన చేశారు. బానిసగా మన దేశంలో ఉన్నటువంటి ప్రజలను ఎన్నో ఇబ్బందులు పెట్టారు. నిజంగా చెప్పాలంటే అవన్నీ వర్ణనాతీతమైనటువంటి విషయాలు. అలాంటి ఘోరమైన పరిస్థితుల నుంచి మన దేశానికి మన యొక్క జాతి నేతలు లేక మన జాతి పిత అయినటువంటి వారు అనేక మంది సమరయోధులు. ఏ సమరయోధులు? స్వతంత్ర సమరయోధులు అనేటువంటి వారు ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ కానివ్వండి, సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, మహాత్మా గాంధీజీ కానివ్వండి, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది గొప్ప గొప్ప స్వతంత్ర సమరయోధులైనటువంటి వారు. వారి యొక్క త్యాగపూరితమైన ఫలితమే ఈరోజు స్వతంత్రాన్ని మనము జరుపుకుంటూ ఉన్నాం. జెండాను చూసినప్పుడల్లా మనకు ఒకటి గుర్తు రావాలి, మూడు రంగుల జెండా.
అందుట్లో ఒక్కొక్క రంగుకు ఒక్కొక్క అర్థాన్ని ఆపాదించబడుతూ ఉన్నది. ఏమంటే పైనున్న కాషాయాన్ని చూసినప్పుడు త్యాగాన్ని గుర్తుకొస్తుంది. అలాగనే పచ్చదనాన్ని చూసినప్పుడు ఏమంటే దాని సమృద్ధిని కనబడుతుంది. అలాగే తెలుపుదనాన్ని చూసినప్పుడు అందుట్లో ఉన్నటువంటి ఏం కనబడుతుందంటే మనకు ఒక పరిశుద్ధత అనేటువంటిది కనబడుతుంది. కాబట్టి మనము ఆగస్టు పదిహేను రోజున జెండాకు వందనం చేయవచ్చునా అంటే మీరు దేవునికి ఆరాధించే స్థాయిలో కాదు కానీ ఒక గౌరవ సూచకమైనటువంటి వందనం చేయడంలో తప్పు అయితే లేదు. మేమైతే అప్పుడప్పుడు చేస్తూనే ఉన్నాము. అవకాశం దొరికిన ప్రతిసారి జెండాను పట్టుకుంటూ ఉన్నాం. ప్రతి ఆగస్టు పదిహేనులో మేము ఖచ్చితంగా దేశ క్షేమాన్ని కోరి, రాష్ట్ర క్షేమాన్ని కోరి, దేశ ప్రజల క్షేమాన్ని కోరి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏదో జెండాను పట్టుకున్నంత మాత్రాన దేశాన్ని ప్రేమించినట్టు కాదు. ఈ బడుగు బలహీన వర్గాలైనటువంటి వారిని చూసి ప్రేమించినప్పుడే భారతదేశాన్ని ప్రేమించినట్టు అవుతుంది. అంతే తప్ప భూభాగాన్ని ప్రేమించటం కాదు, భూమిని ప్రేమించటం కాదు, లేకపోతే జెండాను ప్రేమించటం కాదు. జెండా చూసి వంద చేస్తే సరిపోదు. కానీ మనం చేయవలసింది ఏమిటంటే నిశ్చయముగా మన సహోదరులను మనం ప్రేమించాలి, తోటి భారతీయులను మనం ప్రేమించాలి. ఎందుకంటే మనం జనగణమన పాడేస్తే సరిపోదు, మరి అలాగననే వందే మాతరం పాడేస్తే సరిపోదు, కానీ దానిలో ఉన్న అర్థాన్ని కూడా మనము ప్రవర్తించే వ్యక్తులుగా ఉండాలి. అలాగననే ప్రతిజ్ఞ చేస్తాం, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులు అనేటువంటి ఆ ప్రతిజ్ఞ ప్రతి ఒక్కరు చేస్తారు కదా. ఆ యొక్క ప్రతిజ్ఞకు ప్రతి ఒక్కరు కూడా లోబడవలసిందే ప్రియులారా. ఎందుకంటారా, మనము భారతీయులము అని ఒక ప్రతిజ్ఞ మనకు ఖచ్చితంగా గుర్తు చేస్తూ ఉన్నది. కావున అలాగుననే నువ్వు క్రైస్తవుడవా, నువ్వు హైందవుడవా, నువ్వు ముస్లిం వ్యక్తివా, నువ్వు జైనివా, లేక నువ్వు బౌద్ధిస్టువా, అవన్నీ తర్వాత. కానీ మనం మొట్టమొదట అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే మనం ఒక భారతీయులము. First point, we all are the Indians. మన భారత గడ్డకు పుట్టినటువంటి వారం కాబట్టి మొదట
మొదటగా మనము ఒక భారతీయులమన్న సంగతి మాత్రం మర్చిపోవద్దండి. మనం భారత గడ్డలో, భారత భూమిలో పుట్టినటువంటి వారం కాబట్టి మొదట మన దేశాన్ని ప్రేమించాలి. దేవుని వాక్యములు కూడా మనం చూడగలుగుతాము. ఎందుకనగా యిర్మీయా గ్రంథములో మీరు చూడగలిగితే ఇరవై తొమ్మిదవ అధ్యాయము అందులో నుంచి ఏడవ వాక్యమును గనక చదవగలిగితే ప్రియులారా, చాలా అద్భుతమైన విషయాలు అందులో దేవుడు రాయించాడండి. నిజంగా మీరు నివసించుచున్న ఆ దేశం యొక్క క్షేమమును కోరి, లేక ఆ పట్టణం యొక్క క్షేమమును కోరి దాని కొరకు ప్రార్థన చేయుడి, అది క్షేమంగా ఉంటే మీరు క్షేమంగా ఉన్నట్టే అనేటువంటి పదాన్ని మనం అక్కడ చూడగలుగుతాం. కాబట్టి మనం నివసించుచున్న ఈ దేశం కొరకు, ఈ దేశ ప్రజల కొరకు మనం ప్రార్థించబద్ధులమై ఉన్నాము. దేశ క్షేమమే మన క్షేమము అని మనమందరం కూడా అర్థం చేసుకోవాలి.
కావున దేశ క్షేమమును కోరి మనమందరం ప్రార్థించబద్ధులమై ఉన్నాం. దేవుని వాక్యములో తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు వాక్యాలు చదువుతున్నాను. మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞత స్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. చూసారండి, ఎంత మంచి మాటలండి. ఇది మంచిది మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. ఎంత మంచి మాట అండి ఇది. కాబట్టి మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనటువంటి విషయాలు మనము ఖచ్చితంగా పఠించేటువంటి వారమై ఉండాలి, ఇక్కడ ప్రభు చెబుతున్నటువంటి మాట. కావున ప్రియ సంగమా సహోదరి సహోదరులారా, ఆగస్టు పదిహేను రోజునైతే జెండా పట్టుకుని వందనం చేసేది సరిపోదు. చాక్లెట్లు, బిల్లలు, బిస్కెట్లు పంచేసినంత మాత్రాన సరిపోదండి. ఆ రోజున దేశ క్షేమం కొరకు మనం ప్రార్థించాలి. ఎవరైనా బడుగు బలహీన వర్గాల్లో కనబడినటువంటి వారిని మనం ప్రేమించి వారికి మన వల్ల అయినంత ఏదో సహాయాన్ని చేసేటువంటి వ్యక్తులంగా ఉండాలి. ఈరోజు చూసినట్లయితే నిజంగా చెప్పాలంటే కుల, మత, వర్గ, లింగ భేదాలతో అనేక మంది జీవిస్తూనే ఉన్నారు. నిజానికి స్వతంత్రం వచ్చిందా అంటే రాలేదు అని చెప్పగలగాలి. ఎందుకంటే స్వాతంత్రం అనే పేరే తప్ప బలహీనులు బలహీనులుగానే ఉన్నారు, ధనవంతులు ధనవంతులుగానే ఉన్నారు, బలవంతులు బలవంతులు అవుతూనే ఉన్నారు, బలహీన బడుగు వర్గాల వారైనటువంటి వారిని దోచుకుంటూనే ఉన్నారండి. ఇంకా చెప్పాలి అంటే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు ఏదైతే కలలు కన్నాడో, దేశంలో ఏ ఏ విషయాలైతే ఉండాలని అని అనుకున్నాడో, ఆయన రాసినటువంటి చట్టాన్ని, లేకపోతే ఆయన రాసినటువంటి ఆ యొక్క శాసనమును, లేదా ఆ యొక్క మరి విధి విధానములను భారతదేశంలో ప్రతి పౌరులు వారు అనుసరించాలని ఏదైతే చెప్పబడిందో అవి ఈ రోజున కనబడటం లేదండి. ఏనాటికైతే ఇవన్నీ కనబడుతుందో నిజమైన స్వతంత్రం ఆ రోజు వచ్చినట్టే లెక్క. కావున ఇప్పటికీ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అయినప్పటికీ ప్రజల్లో మాత్రం నిజమైనటువంటి స్వాతంత్రత, సామరస్యత రాలేదండి. సమానత్వం, సౌభ్రత్వం అనేటువంటిది కనబడటమే లేదు. ధనవంతుడు ధనవంతుడుగానే ఉన్నాడు, పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు, దళితుడు దళితుడుగానే ఉన్నాడు. ఇంకా అగ్రవర్ణాలైనటువంటి వారు మాత్రమే వారు ఏలుబడి చేస్తూనే ఉన్నారు, అట్టాడుగులో ప్రజలను నెట్టివేస్తూనే ఉన్నారు. నిజమైన స్వతంత్రం అనేటువంటిది కనబడటమే లేదు. కావున ఈ రోజున మనము చేయవలసిన పని ఏమిటంటే కనీసం ప్రార్థన అయినా చేయాలి. దేవుని వాక్యంలో పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మీరు చూడగలిగితే ప్రియులారా, అక్కడ ఒక మాట చెబుతూ ఉన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం కావాలంటే మీరు చూడవచ్చు. రెండవ అధ్యాయం పదహారవ వాక్యం, స్వతంత్రులై ఉండుడి, దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వతంత్రమును వినియోగపరచక.
దేవునికి దాసులని లోబడి ఉండుడి. చూసారండి, స్వతంత్రులై ఉండుడి అనేటువంటి పదాన్ని మనం ఇక్కడ చూడగలుగుతున్నామండి. మనం స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడ్డాం. దేవుని వాక్యములు గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వాక్యములో చదువుతాం. కాబట్టి మరలా మన దాసత్వమైన కాడి కింద చిక్కుకొనకుండునట్లుగా మన స్వతంత్రాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి తప్ప దుర్వినియోగం చేసుకొనకూడదు. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వాక్య ప్రకారంగా ఆ యొక్క స్వతంత్రమును మన చెడు అభిలాషలకు, చెడు కార్యక్రమాలకు వినియోగించపరచక మనం ఆ యొక్క స్వతంత్రమును వాక్యానుసారంగా జీవించుటకు, మనము జీవించి విధానము కొరకు మనం వాడుకొనవలెనని దేవుని వాక్యం మనకు తేట తెల్లగా తెలియజేస్తా ఉన్నది ప్రియులారా. కావున ఈ రోజున కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వాక్యం చదవగలిగితే అందులో కూడా ఒక మాట చెప్పాడండి. చూడండి ఒకసారి ఆ మాట కూడా చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా మీరు వినండి. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రం ఉండును. నిజంగా చెప్పాలంటే ప్రభు యొక్క ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ స్వతంత్రం అనేటువంటిది ఉంటుంది. ఈ రోజున ప్రభు ఆత్మ ఉండుటకు అవకాశం ఇవ్వటం లేదండి. ఈ రోజున క్రీస్తు సువార్త ప్రకటించడానికి అనేకమైన అడ్డులు, ఆటంకాలు ఎదురవుతూనే ఉన్నాయి. కావున ప్రియ సంగమా సభ్యులారా, స్నేహితులారా, భారతదేశంలో పుట్టి పెరిగినటువంటి ప్రతి నా ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఈ రోజున మీరందరూ కూడా ఈ విషయాన్ని ఆలోచించండి. స్వతంత్రం వచ్చి నేటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అయి ఎనభై సంవత్సరములు వచ్చినప్పటికీ ప్రజలు మాత్రం మార్పు లేదండి, నిజమైన స్వతంత్రం అనేటువంటిది లేదండి. కావున ఈ రోజున ఈ యొక్క సత్యాలు గుర్తుపెట్టుకొని నిజమైన స్వతంత్రం ఇవ్వగలిగే శక్తి సామర్థ్యం కలిగిన వారు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. శారీరకంగా, మానసికంగా, భౌగోళిక పరంగా అన్ని విధాలుగా స్వాతంత్రాన్ని ఇవ్వగలిగేటువంటి శక్తి కేవలం దేవునికి మాత్రమే ఉంది. కావున యేసుక్రీస్తు రాజ్యం రావాలి, యేసుక్రీస్తు రెండవ రాకడ జరగాలి. ఆయన రాకడ జరిగినప్పుడు మాత్రమే నిజమైన స్వతంత్ర ప్రజలు కలుగుతుంది. అట్టి ధన్యత మనం పొందుకోవడానికి అందరం ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ యొక్క వర్తమానం ద్వారా మీ అందరికీ దీవించునుగాక. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఈ మాట తెలియజేయడం జరిగింది. మరి ఈ వాక్యాలు వినండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, కామెంట్ రాయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. God bless you. మీ అందరికీ దేవుడు దీవించునుగాక. మరలా కలుసుకుందాం. దేవునికి స్తోత్రం. Praise Lord.